Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. భాస్కరం భువనేశ్వరం కార్యక్రమానికి స్వాగతం. సూర్య ఆరాధన ఏ విధంగా చేయాలి, సూర్య ఆరాధన చేయటం వల్ల ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. మరి దీనికి సంబంధించి మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Shri Vikramaditya గారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం విక్రమాదిత్య గారు.
సూర్యోస్మి తల్లి.
సూర్య ఆరాధన విశేషాల గురించి మాకు వివరిస్తూ ఉన్నారు. మరి ఆరాధనలో భాగంగానే ఈ సూర్య ఉపాసన అంటే ఏంటండి? సూర్య ఉపాసనలో చేయవలసినటువంటి విధానాలు ఏంటి?
ఆరాధన, అర్చించడం, పూజించడం అది సామాన్యం సామాన్యంగా చేసేవి, అంటే ప్రతినిత్యం కూడా సామాన్యంగా చేసేవి, ఒక గృ కుటుంబ వ్యవస్థలో ఉంటూ మనం చేసేటువంటి కార్యక్రమం. ఇంకొంచెం ఉత్కృష్టంగా ఒక సంకల్పం, ఒక ధ్యేయం, ఒక లక్ష్యం మనం ప్రధానంగా పెట్టుకున్నప్పుడు ఒక పరమాత్మకి సంబంధించి, కేవలం పరమాత్మకి సంబంధించి మాత్రమే. అంటే మళ్ళీ మీకు ఒక సందేహం రావాలి, పరమాత్మ ఏంటి, పూజించటం ఏంటి? పరమా ఇప్పుడు పూజించేది పరమాత్మని కాదా? ఉపాసన అనేది ఇప్పుడు లౌకికంగా మీరు చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉపాసకులు చాలామంది, వారాహి ఉపాసకులు అనేవి, ఇవన్నీ కూడా అవైదికము, వైదికం కావు. వేదం చెప్పింది మాత్రమే వైదికం. వేదంలో వివరించినటువంటిది ఒకటే, పరమాత్మ. పరమాత్మని మాత్రమే ఉపాసించాలి. ఉపాసకులు చాలామంది ఉన్నారు, అవన్నీ కూడా అవైదికాలు, ప్రమాణాలు ఉండవు, భ్రమలు అవన్నీ. ఇక్కడ భ్రమ లేకుండా మనం ఉపాసన చేయటం, పరమాత్మను ఉపాసన చేయటం. పరమాత్మ ఎలా ఉంటాడమ్మా? పరమాత్మ తత్వం ఏంటి? పరమాత్మ అంటే ఏంటి? అంటే ఇప్పుడు ఉపాసనలో మనం చాలా రకాలు దేవతలు, దత్త ఉపాసకులని, వారాహి ఉపాసకులని, బగలాముఖి, దశమహావిద్యల్లో ఒక్కొక్క దేవతని, మాతంగి ఉపాసన, ఇలా చాలా రకాలు ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా పూజనీయాలు, పూజ మాత్రమే చేస్తారు. వాటికి ప్రమాణాలు ఉండవు. రూపం ఉందా అంటే ఇలా ఉండేదా అంటే ఒక దేవత ఒక మృగం, మనం వారాహి ఉగ్ర రూపం ఉంటుంది అమ్మవారు, ఒక వరాహాన్ని రూపంగా ధరించి అది విశ్ వరాహ వరాహుడే అమ్మవారిగా రూపం తీసుకుంటే ఇలా ఉంటుంది. అది కల్పితం, మనం ఊహ, మనం చిత్రించుకుంది. కానీ పరమాత్మ ఎలా ఉంటాడంటే సర్వం వ్యాపే ఉన్నాడు. ఎలా ఉన్నాడంటే ఉదయించేటప్పుడు సృష్టికర్తగా ఉన్నాడు, బ్రహ్మగా ఉన్నాడు. ఉదయించిన తర్వాత విష్ణువుగా ఉన్నాడు, వ్యాపకం చెందాడు. తర్వాత పరమేశ్వరుడే లయం చేస్తున్నాడు. ఇది పరమాత్మతో ఉపాసన అనేది పరమాత్ముల్నే ఉపాసించాలి.
ఇక్కడ సూర్య ఉపాసన అన్నప్పుడు పరమాత్మ ఎన్ని తత్వాల్లో ఉన్నాడో అనేది శాస్త్రం చెప్తుంది. మనము ఐదు యజ్ఞాలు చేయాలి ప్రతినిత్యం. ఎవరైనా సరే, ప్రతి ఏ ఆశ్రమం ధర్మంలో ఉన్నా, ఏ దేవీ దేవత ఉపాసకులైనా, మీరు ఏ దేవీ దేవతను ఉపాసించాలనుకున్నా ముందు ఈ ఐదు చేయాలి. అందులో ప్రథమంగా బ్రహ్మయజ్ఞము అంటారు. అంటే సంధ్యావందనం కార్యక్రమాలు నిర్వర్తించడం. తర్వాత దైవయజ్ఞం అంటే హోమం చేయటం. తర్వాత పితృయజ్ఞం, మనకి జన్మనిచ్చినటువంటి వాళ్ళకి, లేకపోతే పితరులు అనేటువంటి గణానికి లో ఉన్న వాళ్ళకి, అలాగే తర్వాత అతిథులకి, అలాగే మన చుట్టూ ఉన్నటువంటి పశుపక్షాదులకి భూతయజ్ఞం. ఇలా ఈ ఐదు యజ్ఞాలు చేయగలిగిన వాడు ఉపాసనకు దగ్గరగా ఉంటాడు. ఉపాసనలో భాగంగా గాయత్రి ఉపాసన విశేషం. అంటే గాయత్రి వేరు, సూర్యుడు వేరు కాదు. సూర్యుడే గాయత్రి, గాయత్రియే సూర్యుడు. గాయత్రి అంటే ఎవరు? వేదమాత అంటారు. వేదాల్ని మనకు అందించినటువంటి మాత. వేదంలో మనకి వివరించినటువంటి విధి విధానాలు, యజుర్వేదం యజ్ఞాలు ఎలా చేయాలో చెప్తూ ఉంటుంది. మనకి ఉన్నటువంటి వేదంలో ప్రమాణాలు అంటే ఇప్పుడు నేను మిగతావన్నీ కూడా అభౌతికాలు అంటున్నాను, మిగతా ఉపాసనలు చేయకూడదని. వేదంలో ఇవ్వబడినటువంటి మంత్రాలు మాత్రమే శక్తిని కలిగి ఉంటాయి. ఎందుకంటే మంత్రం అంటే దానికి ద్రష్ట ఉండాలి, ఛందస్సు ఉండాలి, దేవత ఉండాలి, దాన్ని రచించినటువంటి ఋషి ఉండాలి. ఎవరో రాస్తారు గాయత్రి మంత్రంకి విశ్వామిత్ర ఋషి, దేవత సవిత, ఛందస్సు గాయత్రి ఛందస్సు, ఇలా దాన్ని దర్శించిన వాళ్ళు ద్రష్ట, స్వరం, ఇవన్నీ ఉంటేనే అది మంత్రం అవుతుంది. మిగతా వాటికి ఋషులు ఉండవు. ఎవరు రాశారు వారాహికి సంబంధించినటువంటి మంత్రాలు అంటే ఆ మంత్రం ఉండదు, ఋషి ఉండరు, ఛందస్సు ఉండదు. ఆ ఋషి ఛందస్సు అర్థము లేని వాటిని ఉపయోగించడం వల్ల ఫలితాలు శూన్యము.
విక్రమాదిత్య గారు, ఇప్పుడు ప్రధానంగా ఐదు రకాల యజ్ఞాలు ప్రతి ఒక్కరు చేయాలి అని అన్నారు. ఈ ఐదు రకాల యజ్ఞాలు ఎలా చేయాలి అసలు?
మీరు ఇక్కడ బ్రహ్మయజ్ఞం అని తీసుకున్నప్పుడు సంధ్యావందనము. సంధ్యావందనంలో సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి ఉదయిస్తున్నటువంటి సూర్యుడిని అనుసరిస్తూ దగ్గరలో నదులు ఉన్న వాళ్ళు నదీ పరివాహక ప్రాంతాల్లో ఒక క్షేత్రాన్ని ఏర్పాటు చేసుకుని, అంటే ఒక చెట్టు లాంటిది ఆలంబనగా చేసుకుని చెట్టు కింద ఆసనం వేసుకుని సుఖాసనంలో కూర్చుని ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి అర్ఘ్యప్రదానం చేయటం అనేది బ్రహ్మయజ్ఞం. అందులో చాలా విధి విధానాలు ఉంటాయి, ప్రోక్షణ మంత్రాలు ఉంటాయి. ముందు భగవంతుడి దగ్గరకు వెళ్ళడానికి ఈ భౌతిక శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి వాసనల్ని నిర్మూలించుకోవడం, ఆపో హిష్టామయో భువహ అని మనకి ప్రోక్షణ మంత్రాలు చదివి ఈ దేహాన్ని అంటిపెట్టుకున్నటువంటి వాసనల్ని విడగొట్టడం ఉంటుంది. అలా నిన్న రాత్రి మనం మనసుతో చేసినటువంటి పాపకర్మలు, చేతులతో చేసినటువంటి కర్మలు, అంటే కర్మం కర్మ చేస్తాం, అది పాపమా పుణ్యమా అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. ఆ సమయంలో చేసినటువంటి కర్మల యొక్క నివృత్తి, ఆ ప్రోక్షణ మంత్రాలు తర్వాత సూర్యశ్చ మా మన్యుశ్చ మన్యుపతయశ్చ మన్యుకృతేభ్య పాపేభ్యో రక్షంతం యద్రాత్ర్యాం పాపమకార్షం మనసా వాచా హస్తాభ్యాం పద్భ్యాముదరేణ శిస్న రాత్రిస్తద్వలంపదు యత్కించన్ దురితం మై మామృత యోనో సూర్య జ్యోతి జుహోమి స్వాహ అని ఈ పాపాలు, ఇప్పుడు చదివిన పాపాలన్నీ రాత్రి, నిన్న రాత్రి నేను మనసుతో, శరీరంతో, కళ్ళతో, బుద్ధితో, చేతులతో చేసినటువంటి ఈ కర్మలన్నింటినీ, అందులో ఉన్నటువంటి పాపాలన్నింటినీ కూడా జుహోమి స్వాహ, సూర్యుడు లోపల ఉన్నటువంటి అగ్ని ఏదైతే ఉందో అది దగ్ధం చేయుగాక అని చెప్పేసి అని స్వీకరించడం. ఇది బ్రహ్మయజ్ఞం. ఇంతకు మించిన ఇంకొక యజ్ఞం ఉండదమ్మా. అంటే hindu hindu ఎవరైనా సరే మనం ఆడంబరంగా చేసేదానికన్నా ఎలాంటి ఆడంబరం లేకుండా ఒక కౌపీనం కట్టుకుని, ఒక ధావలి కట్టుకుని, ఒక చిన్న గుడ్డ ముక్కని ఆసనంగా వేసుకొని, ఒక గడ్డి గడ్డి మీద లేకపోతే ఒక చెట్టు కింద కూర్చుని, ఒక కమండలంలో కొన్ని నీళ్లు ఉదకాన్ని పెట్టుకుని చిన్న చేసే పూజ అయిపోయింది. ఇక ఇంక మీకు సాయంత్రం వరకు ఇంకేం చేయక్కర్లే. ఇంత సులభంగా భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుందా? ఇంకెక్కడైనా లభిస్తుందా?
లేదు.
హిందూ ధర్మంలో మాత్రం ఎంత అది ఎవరితోటి సంబంధం లేదు. ఒక చిన్న నది ఒడ్డున, ఒక చిన్న ఒక సరస్సు ఒడ్డున ఏమీ లేదు, ఇంట్లోనే ఒక చిన్న ఆస ఆ చిన్న ఆసనం, ఒక చిన్న కౌపీనం కోసి ఒక దావళి కట్టుకుని అలా కూర్చుని విభూతిని ధారణ చేసి, భస్మాన్ని తిలకంగా ధారణ ధారణ చేసి, చేతిలో నీళ్లు వేసుకుని చేసే చిన్న ప్రక్రియ, పది పదిహేను నిమిషాలు పట్టే ప్రక్రియ, బ్రహ్మయజ్ఞం అన్నారు దానికి. ఇక తర్వాత దైవయజ్ఞం. ఈ బ్రహ్మయజ్ఞం నువ్వు నిన్న చేసినటువంటి ప్రారబ్ధ కర్మలు, ఒకవేళ అంటే కావాలని పని కట్టుకుని చెడ్డ పనులు చేసి అవన్నీ అంటే అవి కూడా జరుగుతాయి, దానికి తగ్గ ఫలితం కూడా ఉంటుంది. కానీ కర్మను ఆచరిస్తూ గృహస్థుగా ఉంటూ కొన్ని చేయాల్సి వచ్చింది. గృహస్థుగా కుటుంబాన్ని కాపాడడం కోసం, ఫ్యామిలీని పోషించడం కోసం చేసేటువంటి కర్మల వల్ల వచ్చేటువంటి ప్రారబ్ధం చెడు అయితే అది నిర్వీర్యమైపోగాక అని చేసే యజ్ఞాన్ని బ్రహ్మయజ్ఞం అన్నారు. అంత విశేషమైనటువంటిది బ్రహ్మయజ్ఞం. ఇది సూర్యోపాసన. సూర్యోపాసన కాదు, నువ్వు ఏ ఉపాసనలో ఉన్నా ఈ యజ్ఞం చెయ్యకపోతే నీకు ఆ దేవీ దేవత యొక్క అనుగ్రహం లభించదు. ఇది కంపల్సరీ ప్రతి వాళ్ళు చేయాలి. ఇక సూర్యోపాసనలో ఇది ఉత్కృష్టంగా ఉంటుంది. ఇందులో చాలా రకాలు ముద్రలు అవన్నీ ఉంటాయి, గాయత్రి ముద్రలు అవన్నీ చేస్తూ ఉంటారు. ఇది అది తర్వాత ఉపాసనలో తారాస్థాయికి వెళ్ళిపోయిన తర్వాత చేసుకునే ఉపదేశంతో తీసుకోవాల్సినటువంటి మంత్రాలతో చేసేటువంటి బ్రహ్మయజ్ఞం.
అంటే విక్రమాదిత్య గారు, సూర్య ఉపాసనలో ఆరాధనలో ముఖ్యంగా గాయత్రి మంత్రాన్ని ఎందుకు జోడించి చేస్తారు?
ఇక్కడ చాలా విశేషం ఏంటంటే ఆవిడ వేదమాత. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం, తత్ సవితృవరేణ్యం అంటే తత్ సవిత్రుణ్ణి వరేణ్యం కలిగి ఉంది.
భర్గో దేవస్య ధీమహి, భర్గుడు అంటే భగుడు సూర్యుడు, దేవస్య ధీమహి ధియోయోనః అంటే ఆ శక్తిని కలిగినటువంటి ఆ మాత ధియోయోనః ప్రచోదయతి. ఏం ప్రచోదనం? మనలో ఉన్నటువంటి బుద్ధిని ప్రచోదనం చేస్తుంది. కాబట్టి గాయత్రి మంత్రానికి అంత విశేషం. ఆ గాయత్రి మంత్రాన్ని పఠించడం ద్వారా మనలో అద్భుతమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి శక్తి, ఆ భగుడు అన్నాం కదా, భర్గో దేవస్య ధీమహి, నిన్ను నీకు ధీటుగా తయారు చేస్తుంది, నిన్నే నీకు ధీటుగా తయారు చేస్తుంది. నీలో ఉన్నటువంటి జ్ఞానం నీ నీకు నీ చుట్టూ ఉన్నటువంటి అజ్ఞానం నిన్ను అంటకుండా చేసేస్తుంది. గాయత్రి మంత్రాన్ని ఎవరైతే ఉత్కృష్టంగా ప్రతినిత్యము సహస్ర పర్యాయం వెయ్యి సార్లు అంటే పది మాలలు చేస్తారో మీ జ్ఞానం అమోఘం, మీ మాట వేదం. వేదం అంటే ఏంటి? ఇక దానికి తిరుగులేదు. నువ్వు ఇది అన్నావంటే అది జరిగి తీరుతుంది. కమండలంలో ఉదకాన్ని తీసుకొని ఒక ఆశీర్వాదాన్ని కానీ ఒక శాపాన్ని కానీ, అంటే తప్పు చేసిన దాన్ని సరిదిద్దడానికి ఇచ్చేదే శాపం అంటారు. అంటే ఎవరిని పడితే వాళ్ళని శపించేయమని కాదు. నీ నీ కళ్ళెదురుగుండా జరుగుతున్నటువంటి, నేను మొన్న ఒక వీడియోలో మాట్లాడిన దౌర్భాగ్యులు ఆవునేతిని కల్తీ చేస్తున్నారు, అలాంటి వాళ్ళకి రౌరవాది నరకాలు కర్మలు వస్తాయని. ఇలాంటివి జరగకుండా ఆపే శక్తి ఆ గాయత్రి మంత్రానికి ఉంది. గాయత్రి మంత్రం యొక్క ఉపాసన తగ్గిపోయింది, అందుకని సమస్యలు ఎక్కువైనాయి. ఇప్పుడు అంటే సహజంగా సాధారణంగా గాయత్రి మంత్రాన్ని ఎవరు ఎవరు జపం చేస్తారమ్మా? ఎవరు సాధన చేస్తారు గాయత్రిని? ఎవరు చేస్తారు? సాధారణంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బ్రాహ్మణులు గాయత్రి మంత్రం చేస్తారు.
అవును.
చేస్తున్నారా? చేయట్లే. అందుకని వాళ్ళకి కష్టాలు వస్తున్నాయి. వాళ్ళు సరిగా లేరు కాబట్టి, వాళ్ళు గాయత్రి మంత్రాన్ని చేయట్లేదు కాబట్టి, వాళ్ళ ఆశీర్వాదం మనకి లభించట్లేదు కాబట్టి మనకి కష్టాలు వస్తున్నాయి. గాయత్రి మంత్రాన్ని జపించిన వాళ్లకు ఉన్నటువంటి వాక్శుద్ధి, వాళ్ళ ఆశీర్వాదం మన దేవాలయానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆశీర్వదిస్తారు. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు అని దీవిస్తున్నారు. వాళ్ళ ఆశీర్వాదం మనకి ఫలితాన్ని ఇవ్వట్లేదు. వాళ్ళ ఆశీర్వాదం మనకి ఫలి మనకి దక్కట్లేదు అంటే కారణం ఏంటి? వాళ్ళ దగ్గర గాయత్రి లేదు, వాళ్ళ దగ్గర శుద్ధి లేదు, వాళ్ళ దగ్గర జ్ఞానం లేదు కాబట్టి వాళ్ళు భ్రష్టు పట్టిపోతున్నారు. తద్వారా సమాజం కూడా భ్రష్టు పడుతుంది. పురోహితుడు అంటే అర్థం ఏంటి? పురముకు హితము చేయవాడు పురోహితుడు. అది కేవలం ఇప్పుడు ఒక సింబల్, అంటే డబ్బు సంపాదించడానికి వాడుకుంటున్నట్టుగా ఉంది. అందుకని మన హేతువాదులు ఇలాంటి వాళ్ళందరూ కూడా బ్రాహ్మ బ్రాహ్మణులు పురోహితులు సమాజాన్ని దోచేసుకుంటున్నారని మాట్లాడుతున్నారు. వాళ్ళు ప్రతినిత్యము అనుష్ఠానం చేస్తూ నిత్యగా గాయత్రి మంత్రాన్ని ఉపాసన చేస్తే వాళ్ళు ఇచ్చే ఆశీర్వాదం కానీ, వాళ్ళకు ఒకవేళ కోపం వస్తే వాళ్ళ నోట్లోంచి వచ్చేటువంటి మాటకి శక్తి ఉంటుంది కాబట్టి చెడు చెయ్యకూడదు అనే భయం వస్తుంది.
అది గాయత్రి మంత్రానికి ఉన్నటువంటి శక్తి.
విక్రమాదిత్య గారు, ఇక్కడ ఈ విషయానికి వస్తే గాయత్రి మంత్రం కానీ, లేదంటే సూర్య ఉపాసనలో భాగంగా చేసేటువంటి ఐదు రకాల యజ్ఞాలు కానీ, స్త్రీలు కూడా చెయ్యాలా, స్త్రీలు చెయ్యొచ్చా, పురుషులు మాత్రమే చెయ్యాలా అనే సందేహం కూడా వాళ్ళకి వస్తూ ఉంటుంది ప్రేక్షకులకి.
ఇక్కడ అదే వ్యవస్థని భగవంతుడికి దగ్గరగా దూరం చేసేటువంటి కొంతమంది దుర్మార్గులు ఇది ఆడవాళ్ళు చెయ్యకూడదు అంటే నువ్వు ఉన్నత స్థితికి వెళ్ళిపోతావు అనిపించిందమ్మా నాకు. అందుకని చెప్పేసి ఈ లోపలికి వస్తే నేను చెప్పిన మాటలు వింటే నువ్వు నేర్చేసుకుని నువ్వు గొప్పదాని అయిపోతే నాకు అందుబాటులో ఉండవన్నటువంటి స్వార్థంతో అమ్మాయిని లోపలికి రానివ్వకండి, ఆడవాళ్ళు వినకూడదు అని చెప్పేసి అని చెప్తాను నేను. ఇక్కడ యాంకర్ని కూడా మగవాడినే పెట్టుకుంటాను. ఇది ఇలా వచ్చినటువంటి దౌర్భాగ్యం. వేదం చెప్పింది అంటే అది స్త్రీ పురుష భేదం లేకుండా చెప్పుద్ది. వేదానికి స్త్రీ పురుష భేదం లేదు. ఇది ఎవరైనా సరే సాధన. వేదం అందరూ నేర్చుకోవాలి. వేదంలో ఉన్నటువంటిది వేదమాత గాయత్రి మాత. అందుకని అందరూ చేయాలి. స్త్రీ పురుష భేదం అనేది శరీరానికే, మనసుకి కాదు. ఆత్మ ఒక్కటే ఇద్దరిలో ఉన్నది. అందుకని ఏంటంటే ఇది అందరూ ఈ ఐదు యజ్ఞాలు అందరూ చేయాలి. మీకున్నటువంటి ఇబ్బంది ఏంటంటే యవ్వనంలో ప్రవేశించిన తర్వాత ఆ ఐదు రోజులు దీన్ని కొంచెం పక్కన పెట్టండి. పురుషుడైతే కంపల్సరీ గ్యాప్ లేకుండా చేయాలి. స్త్రీకి ఆ ఐదు రోజులు కూడా ఒక అద్భుతమైనటువంటి వరం అమ్మ. స్త్రీకి భగవంతుడు ఇచ్చిన వరం. మీరు అంటే పరిపూర్ణమైనటువంటి శుద్ధి కలిగిన వాళ్ళు. సంధ్యావందనం చేయడానికి పురుషుడు కంపల్సరీ స్నానం చేయాలి. సంధ్యావందనం చేయడానికి స్త్రీ స్నానం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే ఈ ఈ ఇరవై ఏడు రోజులు లేకపోతే ఇరవై ఎనిమిది రోజులు, ఇరవై ఒక్క రోజు ఏదైతే నడిచిందో ఆ ఐదు రోజులు అశుద్ధాన్ని తొలగించేస్తుంది. మన మీలో ఉన్నటువంటి వ్యర్థాన్ని విసర్జించేటువంటి ప్రక్రియే ఆ ఐదు రోజులు శౌచం. అందుకని సహజంగానే మీరు శుద్ధం కలిగిన వాళ్ళు. ఒకవేళ తెలుసో తెలియకో కర్మలు చేసినా అవి పరిశుద్ధమయ్యేటువంటి సమయం ఆ ఐదు రోజులు. ఆ ఐదు రోజులు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది మీరు. అందుకని సంధ్యావందనం చేయాలంటే మగవాడు కంపల్సరీ స్నానం చేసి కౌపీనం పెట్టుకుని అంగవస్త్రం ధరించాలి. స్త్రీకి అవసరం లేదు, కాళ్ళు చేతులు కడుక్కుని చేయాలనిపించింది మొదలుపెట్టారు అంటే చేస్తే మంచిది. అవకాశం లేదు, ఎక్కడికో బయటకు వెళ్ళలేరు, స్నానం చేసే అవకాశం లేదు, కాళ్ళు చేతులు కడుక్కుని కూర్చుని సంధ్యావందనం చేసుకోవచ్చు. అది స్త్రీకి ఉన్నటువంటి వేదం కానీ పంచయజ్ఞాలు కానీ చేసే అర్హత ప్రప్రథమంగా చెప్పాలంటే స్త్రీకి అధికంగా ఉంది. కనీసం స్త్రీని చూసి సిగ్గుపడి చెయ్యని భర్తలన్నా మారతారు. స్త్రీ చేస్తుంటే ఎప్పుడు కూడా బిడ్డ ఎదిగేంత వరకు తల్లి చుట్టూ ఉంటారు. స్త్రీ ఆడపిల్ల కానీ మగపిల్లలు కానీ ఆ తల్లిని చూసి ఆ బిడ్డ నేర్చుకుంటాడు. తద్వారా స్త్రీ ద్వారా సమాజం ఉద్ధరింపబడుతుంది. అందుకని ప్రధానంగా ఇది స్త్రీలే చెయ్యండి. కనీసం చెయ్యని మగవాళ్ళకి సిగ్గన వస్తుంది. ఇది కంపల్సరీ. ఇప్పుడున్నటువంటి కలియుగంలో ఆడవాళ్ళు ప్రధానంగా ఈ ఐదు యజ్ఞాలు, పంచయజ్ఞాలు, బ్రహ్మయజ్ఞము, దైవయజ్ఞము, పితృయజ్ఞము, భూతయజ్ఞము, అతిథి యజ్ఞం స్త్రీ కంపల్సరీ చేస్తే చాలా మంచిది. సమాజానికి మంచిది, సొసైటీకి మంచిది, రాష్ట్రానికి మంచిది, దేశానికి మంచిది, ప్రపంచానికి మంచిది.
అయితే ఈ బ్రహ్మయజ్ఞం అనేది నదీ సమీపంలో ఒక చెట్టు కింద చేస్తే శ్రేష్టమని, ఉత్కృష్టమని చెప్పి మీరు తెలియజేశారు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సిటీలలో కానీ, హైదరాబాద్లో ఇలాంటి సిటీలలో ఉండే వాటికి ఇవన్నీ సాధ్ సాధ్యం కాదు కదా, మరి అప్పుడు ఎలా అండి?
అపార్ట్మెంట్ కల్చర్లో ఏం పర్లేదమ్మా, ఇంట్లో చేసేసుకోవచ్చమ్మా. అంటే అవకాశం ఉన్నప్పుడు, అంటే మనం తీర్థయాత్రలకు వెళ్తూ ఉంటాం సంవత్సరానికి ఒకసారి. అలాంటి ఆ సమయంలో వారణాసి వెళ్ళారు, అదో అదొక విహారయాత్ర కాదు, ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ప్రయాణం. అప్పుడు అక్కడ గంగానది ఒడ్డున కూర్చుని చేస్తే మూడు వందల అరవై ఐదు రోజులు హైదరాబాదులో అపార్ట్మెంట్లో చేసా ఉన్న చిన్న శంక అక్కడ మూడు రోజులు చేస్తే సంవత్సరానికి సరిపడా వస్తుంది. అలా అని చెప్పేసి ఇక్కడికి వచ్చి మానేయమని కాదు, ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు అక్కడ చేసుకోలేకపోయాం నది ఒడ్డున. అందుకని వారణాసిలో మూడు రోజులు చేస్తే హైదరాబాద్లో అపార్ట్మెంట్లో నువ్వు మూడు వందల అరవై రెండు రోజులు, మూడు రోజులు అక్కడ చేస్తున్నాం కాబట్టి మూడు వందల అరవై రెండు రోజులు ఇక్కడ చేసిన ఫలితం వస్తుంది. అంటే నది కంపల్సరీ తీర్థయాత్రలకు వెళ్ళాలి, తీర్థము యాత్ర. అందుకే మనకు పెట్టింది అదే. ప్రతి ఊర్లోనూ చెరువులు ఉండకపోవచ్చు, ప్రతి ఊర్లోనూ నదులు ఉండకపోవచ్చు, కాబట్టి తీర్థయాత్ర అని పెట్టి సంవత్సరానికి ఒకసారి తీర్థయాత్రలకు వెళ్ళాలి. పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఈ కంపల్సరీ చేయాలి. అందుకని ప్రతి తీర్థయాత్రలోనూ అక్కడ రాత్రి నిద్రించడం అనేది పెట్టారు. నిద్రించినప్పుడే ఉదయం సూర్యోదయానికి లేచి బ్రహ్మయజ్ఞం చేయడానికి అవకాశం ఉంటుంది. మనం ప్రయాణాల్లో రాత్రులంతా ప్రయాణం చేసి తెల్లవారుజామున దిగి అలసిపోయే, అంటే నది స్నానం, తీర్థయాత్ర అంటే స్నానం చేయటం, స్నానం చేసిన తర్వాత సంధ్యావందనం చేయటం కంపల్సరీ ఉంటుంది బ్రహ్మయజ్ఞం అనేది. అది అందరూ మర్చిపోయేదో విహారయాత్రకు వెళ్ళి ఆ షాంపూలు పట్టుకెళ్ళి అక్కడ పరిసరాలను అన్నింటినీ పాడు చేస్తూ మనం మార్చేసాం. అందుకని అవకాశం ఉన్నప్పుడు తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో చేయండి. మనకి ఇప్పుడు రాజమండ్రి గోదావరి దొరుకుతుంది, విజయవాడ దుర్గమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు కృష్ణానది దొరుకుతుంది. ఇలా పుణ్య ప్రతి పుణ్యక్షేత్రాల్లోనూ మనకి చూడండి, ఎక్కడికి వెళ్తారు, కర్ణాటక దత్తక్షేత్రం కురువాపురం వెళ్తుంటారు, గానుగాపురం వెళ్తుంటారు, అక్కడ కూడా నదులు ఉన్నాయి. ముందు రోజు వెళ్ళి నిద్ర చేసి ఆ మరుసటి రోజు ఉదయం సంధ్యావందనం చేసుకుని భగవంతుడి దగ్గరికి వెళ్ళండి, ఫలితం అద్భుతంగా ఉంటుంది. అలా చేయాలి. బ్రహ్మయజ్ఞం కంపల్సరీ అందరూ చేయాలి, పిల్లలతో కూడా చేయించాలి. పిల్లలకి బ్రహ్మ పిల్లల చేత బ్రహ్మయజ్ఞం చేయిస్తే ఆ జీవితాలు, మీ బిడ్డ కీర్తి దశ దిశలా వ్యాప్తి చెందుతుంది. విక్రమాదిత్య అనే నామం నాది, నేను పెట్టుకున్నటువంటి ఈ నామం దశ దిశలా వ్యాపించిందంటే కారణం దానికి నేను చేసినటువంటి బ్రహ్మయజ్ఞం. నేను ఒక సామాన్య మానవుణ్ణి, సామాన్య కుటుంబం నుంచి వచ్చాను. కేవలం చేసినటువంటి సంధ్యావందనం, ఆదిత్య హృదయ పారాయణమే ఈరోజు మీ అందరి ముందు ఇలా మాట్లాడే అవకాశాన్ని ఇచ్చింది అంటే నేను చేసినటువంటి సూర్య ఉపాసన, నేను చేసినటువంటి సంధ్యావందనమే దానికి కారణం.
విక్రమాదిత్య గారు, సూర్య ఉపాసనలో ఇంకా ప్రధానంగా చేయవలసిన విధానాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయమ్మా. యజ్ఞం ఇది సంకల్పంగా పెట్టుకోవాలి. యజ్ఞానికి అద్భుతమైనటువంటి సూత్రాన్ని గురువులు తెలియజేశారమ్మా. ఎంత అద్భుతమైనటువంటి చాలా అద్భుతమైనటువంటి ప్రక్రియ అది. యజ్ఞము అంటే భౌతిక ప్రపంచంలో వ్యక్తిని కానీ వ్యవస్థకు కానీ వ్యక్తిగతముగా లేనటువంటి ఏదైనా ఒక ఫలితాన్ని, వ్యవస్థలో లేదు, అది వ్యక్తిలో లేదు, నాకు లేదు, నా కుటుంబంలో లేదు అంటే ఒకటి అనుకోవచ్చు మనం, పిల్లలు లేరమ్మా, వంశం వృద్ధి చెందట్లేదు, పిల్లల కోసం చేసేటువంటి యజ్ఞం ఏమంటారు దాన్ని? పుత్రకామేష్టి యాగం అంటారు. అంటే యజ్ఞము అంటే ఒక సంకల్పంగా పెట్టుకుని ప్రతినిత్యము చేసుకుంటూ వెళ్ళిపోతే దాన్ని యజ్ఞంగా మనం పరిగణలోకి తీసుకుంటాం. ఇది మనం మాట్లాడుకున్నాం పంచయజ్ఞాలు అని. పంచయజ్ఞాల్లో బ్రహ్మయజ్ఞం తర్వాత వచ్చేటువంటిది దైవ యజ్ఞము. దేవతలు, మనకున్నటువంటి దేవతలు మనకు పంచాయతన పూజా విధానంలో దేవతలు ఐదు దే ఆరుగురు దేవతలుగా చెప్పబడతారు. సూర్యుడు, విష్ణుమూర్తి, అంబిక అమ్మ, గణపతి, ఈశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ ఆరుగురికి సంబంధించినటువంటి దేవీ దేవతలని ఆవాహన చేసుకుని హవిస్సుని సమర్పించటం. ఇంద్రుడు, వరుణుడు అంటే మనకి ముప్పై మూడు కోట్ల అంటారు. అంటే కోట్లు అంటే ముప్పై మూడు కోట్లని కాదు, ముప్పై మూడు రకాలు. కోట్ల అంటే రకాలు అని, వైవిధ్యం కలిగినటువంటి గుణములు కలిగిన వాళ్ళని కోట్లు అంటారు. ముప్పై మూడు కోట్లు అంటే ముప్పై మూడు మంది, పదకొండు ప్రమదగణాలు, ఐదుగురు ఆదిత్యులు, ఇలా మనం ఏకాదశ రుద్రులు, ఇలా మనం ముప్పై మూడు సంఖ్య ప్రధానంగా కలిగి అశ్వినీ దేవతలతో ముప్పై ఐదుగా మనం ముప్పై ఒకటి ప్లస్ రెండు అశ్వినీ దేవతలు ముప్పై మూడు కోట్లుగా వస్తాయన్నమాట. వీరందరినీ ఆహ్వానం చేసుకుని పాడ్యమి రోజు మనం మొదలు పెడతాం యజ్ఞాన్ని. అంటే పాడ్యమికి అగ్నిని ఆవాహన చేస్తాం, అగ్నిదేవుడికి హవిస్సు ఇవ్వటం. ద్వి రెండవ రోజు అశ్విని దేవతలకి ద్వి అంటే రెండుగా కలిగిన దాన్ని ద్వితీయం. తృతీయం అంటే మూడు మనం విష్ణువుకి ప్రధానంగా తీసుకుంటాం. ఇలా ఆ దేవతల్ని ఆవాహన చేసి ఇచ్చేటువంటి యజ్ఞం ఇది ప్రతి చోట జరగాలి. దీన్నే దైవ యజ్ఞము అంటే దేవతా గణము, గుణములు కలిగిన వాడిని గణములో చేర్చుతారు. ఒకే రకమైనటువంటి గుణాలన్న ఒక గణం అన్నమాట. ప్రమద గణాలు మనకి సూర్యుడికి ఆయన గణాధిపతి, ఆయన చుట్టూ అరవై నాలుగు ప్రమద గణాలు ఉంటాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఆయన మనకి ఆ శక్తిని ప్రసరింపచేస్తూ ఉంటారు. తూర్పును బయలుదేరి ఆగ్నేయం మీదుగా అలా నైరుతి మీదుగా వాయువ్యానికి, వాయువ్యం నుంచి ఈశాన్యానికి వస్తాడు, మళ్ళీ తూర్పును ఉదయిస్తూ ఉంటాడు. ఇది సూర్యుడి యొక్క నడక. ఈ నడకలో ఉండేటువంటి ప్రమద గణాలని మనం యజ్ఞంలో ఉపయోగిస్తాం. పిల్లలు సంతానం కలగడానికి కావలసినటువంటి అంటే చంద్రుడు వారసత్వము, వాయువ్యానికి సంబంధించినటువంటి ప్రమద గణాలు, చంద్రుడికి సంబంధించి పుత్రులకు సంబంధించినటువంటి మంత్రాలని హవిస్సుగా వాడుతూ చేసేటువంటిది యజ్ఞం అన్నమాట. ఇది వేద ప్రమాణంగా మీరు చేస్తున్నటువంటి మాసాలలో కార్తీక మాసం ఎలా చేయాలి, ఆశ్వేజ మాసం మొన్న మనం దేవీ నవరాత్రులు చేసాం. అందరూ కూడా లౌకిక పరంగా అందరూ చండీ చేస్తారు.
వైదిక పరంగా చండీ ఉండదు, ఎందుకంటే చండీ మంత్రాలు వేదంలో లేవు, అవి కల్పాల్లో ఉంటాయి, అవి పుట్టించబడినవి. వేదంలో ఉన్నవి మాత్రమే మంత్రాలు. మనకు వేదంలో శక్తి మంత్రాలు అని ఉంటాయి. మీకు ఇందాక నేను చెప్పినట్టు పాడ్యమి రోజు అగ్నికి, ద్వితీయ రోజు అశ్విని దేవతలకి, తృతీయ రోజు విష్ణువుకి, చతుర్దశి రోజు సోముడికి అంటే ఔషధ గుణాలు కలిగిన వాళ్ళు, పంచమి రోజు లక్ష్మి అంటే లక్ష్యము మన సంకల్పానికి, షష్ఠి రోజు అంటే ఆరవ రోజు ఆరు ఋతువులకి, ఋతువులు ఏర్పడడానికి ఒక శక్తి ఉంటుంది, ఆ ఋతువులకు సంబంధించి. సప్తమి రోజు సప్తగ్రామ్య పశువులని మనకి గ్రామంలో ఉన్నటువంటి పశుపక్షాదుల్ని పోషించే ఒక గణం ఉంటుంది వారికి. అష్టమి రోజు రుద్రుడికి. ఇలా వేదం ఇలా తెలియజేస్తుంది. ఇలా చేసుకునే వాటిని యజ్ఞము అంటారు. ఆ యజ్ఞము దైవ యజ్ఞమై మనల్ని చిరకాలం కాపాడుతూ, మనం భౌతికంగా కోరుకున్నాం కోరిక, పిల్లలు లేరు, మరి పిల్లలు పుట్టడానికి మనం వాడవలసిన అంటే ఆ స్త్రీ పురుషులలో సంసారంలో ఉన్నటువంటి స్త్రీ పురుషులలో ఉన్నటువంటి లోపాలని సరిచేసేటువంటి శక్తి అగ్నికి ఉంది. అక్కడ అగ్ని ద్వారా హవిస్సుగా మార్చి వచ్చినటువంటి ధూపాన్ని పేల్చడం ద్వారా ఆ జంట సంతానవంతులు అవుతారు. రీసెంట్గా జరిగినటువంటి ఒక రీసెర్చ్లో ఒక యజ్ఞం చేయడం జరిగింది. అక్కడ తనతో ఆ స్త్రీతో గాయత్రి మంత్రాన్ని ఉపాసన చేయించారు. మూడు నెలల్లో అమ్మాయి కన్సీవ్ అవ్వడం జరిగింది. అంటే మంత్రానికి అంటే వైద్యపరంగా అమ్మాయికి అక్కడ అవకాశం తక్కువ ఉంది. ఇన్ఫెర్టిలిటీకి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ పీసీఓడి అని, ఓబిసిటీ అని చాలా రకాలు ఉన్నా అక్కడ ఆ క్షేత్రాన్ని శక్తివంతంగా మార్చేటువంటి ఔషధయుక్తమైనటువంటి సమిధల్ని దానం చేయడం ద్వారా, ఆ పొగని పేల్చడం ద్వారా ఆవిడలో ఉన్నటువంటి రుగ్మతలు తొలగి ఆవిడ సంతానవంతురాలు మూడు నెలల్లోనే ఆవిడ కన్సీవ్ అవ్వడం జరిగింది. ఇలాంటి అద్భుతమైనటువంటి ప్రయోగాలు సూర్య ఉపాసనలో ఓంకారానికి ఉన్నటువంటి శక్తి, అగ్నికి ఉన్నటువంటి శక్తి, సూర్యోపాసనలో ప్రధానం అగ్ని. అగ్నిని ఆరాధన చేయటమే సూర్యోపాసన. ప్రతినిత్యము కూడా సూర్యోపాసకులు బ్రహ్మయజ్ఞము దైవయజ్ఞము కంపల్సరీ చేయాలి.
విక్రమాదిత్య గారు, సూర్య ఉపాసన అంటే ఏమిటి, ఈ ఉపాసన ఏ విధంగా చేయాలో పూర్తి వివరాలు అందించారు మాకు. ధన్యవాదములు.
సూర్యోస్మి తల్లి.
ఇదండి వాళ్ళ భాస్కరం భువనేశ్వరం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.